వాడ వెంకటరమణ govinda govinda అంటూ ఆ స్వామివారిని ప్రతినిత్యం కూడా గోవింద నామస్మరణతో స్మరిస్తూనే ఉంటాం. ఆ నామం స్మరించినంత మాత్రానే మన ఒళ్ళంతా పులకరింపుతోటి అమృతం స్వీకరించినంత బలం కలుగుతుంది. అమృతాన్ని కలిగించే ఈ నామం ఆ స్వామివారికి ఎంతో ప్రీతికరమంట. అయితే ఈ నామం కోసం ఆ స్వామివారు స్వయంగా ఏడుకొండలు దిగివచ్చాడని చెప్తుంటారు. నామ అమృతం మనందరికీ అందించడం కోసం ఆ స్వామివారు ఏడుకొండలు దిగి కరుణా కటాక్షాలు మనందరి మీద కురిపించారు అని చెప్తుంటారు. అసలు ఈ నామం వెనకాతల ఉన్న రహస్యం ఏమిటి, అసలు గోవిందుడు అనే నామం ఏ విధంగా వచ్చింది అనే విషయాన్ని ఈరోజు మనం ఏంటి, ఏడుకొండలు దిగి రావడం ఏమిటి అని అనుకుంటున్నారు కదా. ఒకరోజు స్వామివారు అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళి నేను వెంకటేశ్వరుణ్ణి, అందరూ శ్రీనివాసుడు అని పిలుస్తూ ఉంటారు, ఆ ఏడుకొండలే నా నివాసం అని చెప్పారట. వచ్చిన కారణం ఏమిటి అని అడగ్గా, మీ దగ్గర చాలా ఆవులున్నాయి కదా, అందులోంచి ఒక ఆవును నాకు ఇవ్వచ్చు కదా అని అడిగాడట వెంకటేశ్వరుడు. దాంతో అగస్త్య మహాముని చాలా సంతోషించి, అయ్యో స్వామి, నాకు ఇందులోని ఒక గోవుని మీకు ఇవ్వడానికి ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ వేదాల ప్రకారం ధర్మపత్ని సమేతగానే గోదానం చెయ్యాలి అని చెప్తుంటారు. కాబట్టి మీ ధర్మపత్నిని తీసుకొని మరొకసారి మా ఆశ్రమానికి విచ్చేయండి స్వామి అని చెప్పారట. దాంతో స్వామివారు వెనుదిరిగి వెళ్ళిపోయారట. మహాముని ఆశ్రమంలోని లేని అదును చూసుకొని స్వామివారు సతీ సమేతంగా ఆశ్రమానికి వచ్చారట. ఆశ్రమంలోని అగస్త్య మహాముని శిష్యులు ఉన్నారట. ఈ మునీశ్వరులు నన్ను మా సతీమణితో కలిసి రమ్మన్నారు, నాకు గోవునిస్తానన్నారు. ఇదిగో మా సతీ సమేతగా మేము వచ్చాము, కాబట్టి మీరు నాకు గోవుని ఇవ్వండి అని అడిగాడట. దాంతో శిశువులు, అయ్యో స్వామి, మా గురువుగారు లేందే మేము ఏమీ చేయలేము, కాబట్టి అతను ఉన్నప్పుడు మరొకసారి విచ్చేయండి అని వేడుకున్నారట. దాంతో ఆగ్రహించిన వెంకటేశ్వరుడు ఒక నడుచుకుంటూ ఏడుకొండల వైపు వెళ్ళిపోయాడట. లోకి అక్కడికి అగస్త్య మహాముని వస్తున్నాడట. దాన్ని చూసిన శిశువులు పరిగెట్టుకుంటూ వెళ్తూ జరిగిన వృత్తాంతమంతా కూడా అగస్త్య మహామునికి తెలియజేశారట. దాంతో అగస్త్య మహాముని చాలా బాధపడుతూ అక్కడున్న శిశువుల్ని మరికొంతమందిని తీసుకొని గోవును పట్టుకొని ఆ వెంకటేశ్వరుని వెనకాతల పరిగెడుతున్నారట. అంతా చూసిన వెంకటేశ్వరుడు ఇంకా జోరుగా పరిగెట్టడం మొదలుపెట్టాడట. అక్కడున్న అగస్త్య మహాముని శిశువులు కూడా పరిగెడుతూ స్వామి ఆగండి అని గట్టిగా అరిచినా కూడా స్వామివారు వినిపించలేనట్టు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారట. దానున్న శిశువులతో పాటు ఆ మునీశ్వరులు కూడా స్వామి గోవిందా స్వామి గోవిందా అంటూ అరుస్తున్నారట. స్వామి గోవిందా అంటే ఆవు ఇదిగోండి అని అర్థం. వినిపించినా కూడా స్వామివారు ఆగలేదట. నా భక్తులు ఉన్న శిశువులు, మునీశ్వరులు, మరికొంతమంది అందరూ కూడా స్వామి గోవిందా స్వామి గోవిందా మొదలుపెట్టారట. స్వామివారు ఆగలేదట. ఏడుకొండలు ఎక్కి స్వామివారు ఆలయం దగ్గరికి వెళ్ళి అదృశ్యమయ్యారట. అంతో అర్థమైన అగస్త్య మహాముని కూడా ఆ జగడ నాటక సూత్రధారి ఆడిన నాటకం అని తెలుసుకొని ఆనందించి అక్కడ గోవులను గోశాలను ఏర్పాటు చేసి స్వామివారిని నిత్యం కూడా విశిష్టమైన ఈ గోవిందనామ స్మరించినంత మాత్రాన్ని మన జన్మం తరించిపోతుందట. విశిష్టమైనది ఈ గోవింద ప్రీతికరమైన ఈ నామాన్ని నిత్యం మనం జపించినంత మాత్రాన్ని మనకున్న కష్టాలన్నీ దూరం అవుతాయి అని చెప్తుంటారు. మీ అందరికీ వీడియో కనుక నచ్చితే అందరూ కూడా govinda govinda అంటూ నామస్మరణ చేయండి.